బస్సులో ఫోన్ మర్చిపోయింది. అప్పుడు ఆ ఫోన్ ఏడుందంటే కండక్టర్ దగ్గర ఉంది. కండక్టర్ ఏం చెప్పిందంటే పొద్దుగాల 5 వరకు వస్తే నేను ఉంటా, నేను మీకు ఇచ్చేస్తా, ఒకవేళ మీరు 5 తర్వాత వస్తే నేను సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతా అని చెప్పిండంట. అందుకని ఇప్పుడు మనం ఆడిపోతున్నా. Thank you అన్న, thank you so much. నిజంగా బా బస్ అన్నకి, బస్ డ్రైవర్ అన్నకి మాత్రం thanks చెప్పాలి. ఎందుకంటే ఫోన్ పోయింది అనుకో దొరకడం చాలా కష్టం అసలు. హాయ్ హలో నమస్తే, welcome back to delivery boy srinu 1. Present time వచ్చేసి 6:10 అవుతుంది. ఇవాళ జల్దే బయలుదేరిన, నిన్న సండే రాలేదు, ఇవాళ సోమవారం. చలి మాత్రం మస్తు పెడుతుంది. ఫుల్ ప్యాక్ అయిపోయి వచ్చేసిన. ఛీ, షర్టర్, గ్లౌజులు, లోపల 2 టీషర్ట్లు గట్టిగా మొత్తం అయినా చలి పెడుతుంది. అమ్మా ఇంటికాడ ఆన్ చేయగానే మనకు ఫస్ట్ రైడ్ పడ్డది. 700 మీటర్స్ పికప్ ఉంది. 6.5 కిలోమీటర్లు ఏమో డ్రాప్ ఉంది. మౌలాలి పడ్డది, పోయి పికప్ చేసుకుందాం. ఇవాళ ఏంటంటే పొద్దుగాలే బయలుదేరిన కారణం మొన్న 9:30కు ఏమో స్టార్ట్ అయింది కదా, సాయంత్రం వరకు మన టార్గెట్ కాలేదు 5 వరకు అట్లా అన్నట్టు ఇవాళ మనం తొందరగానే బయలుదేరిన. ఇవాళ సాయంత్రం 6 వరకే కొడతా, ఎక్కువ ఏం కొట్టా. నా టార్గెట్ అయితే 1000 రూపాయలు. పెట్రోల్ 1000 రూపాయలు ఎప్పుడైతే రన్ అవుతుందో అప్పుడు ఇంటికి వచ్చేస్తా. మరీ ఎక్కువ పెట్టుకుంటలేను, తక్కువ పెట్టుకుంటలేను. మొన్న ఏంటంటే హాస్పిటల్ పోయేది ఉండే కదా మొన్నటిదాకా, అట్లా అన్నట్టు నైట్ పూట కొట్టినా. ఇప్పుడు హాస్పిటల్ పోయే పని ఏం లేదు కాబట్టి ఇట్లా అనమాట. ఇంతకుముందు కూడా ఇంత చేసిన. హాస్పిటల్కి ఎప్పుడైతే నేను పోవాల్సి వచ్చిందో అప్పుడు మాత్రమే నైట్లు కొట్టినా. ఇప్పుడు నువ్వు హాస్పిటల్ పోయే పని లేదు, బుకింగ్ క్యాన్సిల్ అంట. బా పొద్దుగాల పొద్దుగాల ఫస్ట్ బుకింగ్ క్యాన్సిల్ అయితే అంత కోపం వస్తుంది తెలుసా. ఇగో మ్యాప్ ఆన్ చేస్తా చూడు, ఇంకా 140 మీటర్స్ ఉంది అంతే పికప్ లొకేషన్కి. ఇగో బుకింగ్ క్యాన్సిల్ అని వచ్చింది. వీళ్ళకి రైడ్ అవసరం లేనప్పుడు ఎందుకు బుక్ చేసుకోవాలనో ఏమో. బుక్ చేసుకుని వాళ్ళ టైం వేస్ట్, నా టైం వేస్ట్. వాళ్ళ టైం ఏం వేస్ట్ కాదు, వాళ్ళ టైం పాస్ కాడుకుంటే ఒకవేళ. నా పాటికి అట్లా పడి పోతా ఉన్నా రోడ్డు మీద పడి బుకింగ్ పడ్డదని చెప్పేసి ఏం పడే బండి ఇటు తిప్పినా, ఇటు రాగానే క్యాన్సిల్ అయింది. చీకట్లో ఏం కనబడుతుందో కనబడతలేదో నాకైతే ఏం తెలియదు. ఫస్ట్ అయితే కాపరాకు పోయేసి పెట్రోల్ కొట్టి చేసుకుందాం, చూద్దాం ఫస్ట్ బుకింగ్ ఏం పడుతుందో. ఇంకా అసలు పొద్దుగాల పొద్దుగాల చిన్న చిన్న రైడ్లు అసలు యాక్సెప్ట్ చేయను. మినిమం 100-200 ఉంటేనే యాక్సెప్ట్ చేస్తా. కాకపోతే ఏంటంటే ఫస్ట్ పడ్డది కదా, ఇంకోటి ఏంటంటే మౌలాలి పడ్డది, సరే అటన్నా పోదాం, అటు పోయినా కానీ వేరే రైళ్ళు పడతాయి కదా అన్నట్టు నేను యాక్సెప్ట్ చేస్తే ఆయన బుకింగ్ క్యాన్సిల్ చేసుకున్నాడు. సరే అయ్యింది ఏదో అయిపోయింది, ఏదైనా మన మంచికే.
ఫస్ట్ అయితే పోయి కాపురాలు పెట్రోల్ కొట్టించుకోవాలి. పెట్రోల్ అయితే అస్సలు లేదు, మీటర్ జీరో చేయలేదు నేను, మర్చిపోయినా. మీటర్ అయితే జీరో అయిపోయింది. పెట్రోల్ కొట్టించేసుకొని ఫస్ట్ రైడ్ ఏది పడుతుందో చూడాలి. అట్లనే ఇంకొంచెం పని ఉంది వేరేది, ఆ పని ఏందనేది కూడా చెప్తా. ఫస్ట్ అయితే నేను మల్కాజిగిరి పోవాలి. ఇప్పుడు మల్కాజిగిరి పోయిన తర్వాత చెప్తా ఏందనేది. ఫస్ట్ అయితే కాపురాకు పోయి పెట్రోల్ కొట్టించుకొని ఆ నుంచి మల్కాజిగిరి ఏమైనా పడితే తీసుకొని పోయి, లేదంటే డైరెక్ట్ మల్కాజిగిరికి వెళ్ళిపోతా. 440 రైట్ పెట్రోల్ కొట్టించేసుకున్నా 440 రూపాయలు. పొద్దుగాల పొద్దుగాల పెట్రోల్ కొట్టించేసుకుంటే ఇప్పుడు పడాలి ఒక 300 300 400 రూపాయలు రైడ్ పడాలి, మంచిగా ఉంటుంది. కాకపోతే మనకు చెప్పినా కొంచెం పని ఉందని, అదేందనేది నేను ఫస్ట్ మల్కాజిగిరి పోయిన తర్వాత చెప్తా. ఫస్ట్ అయితే నుంచి మల్కాజిగిరి వెళ్ళిపోవాలి. మల్కాజిగిరి పోయిన తర్వాతనే తెలుస్తుంది అది మనకి కన్ఫర్మేషన్ ఉందా లేదా అనేది. నైట్ 4 వచ్చింది, బయటికి పోవాలని చెప్పారు, అందుకనే పొద్దుగాల పొద్దుగాల వెళ్ళిపోతున్నా. మల్కాజ్గిరి పోయి మల్కాజ్గిరి చిన్న పని ఉంది, అది చేసుకొని తర్వాత నేను ఏడిపోతున్నా అని చెప్తా. ఇప్పుడు నాకు రైడ్ పడ్డా పడకున్నా సరే వెళ్ళిపోతా నేను. రైడ్ పడితేనే పోతా, రైడ్ పడకుంటే పోను. అంటే ఏడిపోతున్నా అంటే సింపుల్గా పటాన్చెరు పోతున్నా. ఇప్పుడు నేను పటాన్చెరులో కొంచెం పని ఉంది, ఈ నుంచి మల్కాజిగిరి పోవాలి. మల్కాజిగిరిలో ఒక చిన్న వస్తువు ఉంది, అది తీసుకోవాలి. ఆ నుంచి పటాన్చెరు పోవాలి. మల్కాజిగిరి పోయిన తర్వాత ఆ వస్తువు అనేది మనం తీసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ మనకు వస్తుంది పోవాలన్నా వద్దా అనేది. అది తీసుకున్న తర్వాత నేను చెప్తాను నేను ఏడికి పోతున్నా, ఎందుకు పోతున్నా, ఏ పర్పస్ మీద పోతున్నా అని చెప్పేసి. సరేనా? రైట్, మనం ప్రజెంట్ ఏడున్నాం అంటే మల్కాజిగిరిలో ఉన్నా. ఇప్పుడు ఏంటంటే టైం ఎంత అవుతుంది, 6:57 అవుతుంది. ఇప్పుడు ఈ నుంచి మనం పటాన్చెరు పోవాలి. పటాన్చెరు బిహెచ్ఎల్ ఉంటుంది కదా, ఆడికి పోవాలి. ఆడ పని ఉంది. నాకు చెప్పినా కదా పని ఏందని చెప్పేసి. ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లె నా శ్రీశైలం పోయిందంట, నిన్న కాదు మొన్న నిన్ననో పోయింది. వచ్చేటప్పుడు ఏంటంటే బస్సులో ఫోన్ మర్చిపోయింది. అప్పుడు ఆ ఫోన్ ఏడుందంటే కండక్టర్ దగ్గర ఉంది. కండక్టర్ ఏం చెప్పిందంటే పొద్దుగాల 5 వరకు వస్తే నేను ఉంటా, నేను మీకు ఇచ్చేస్తా, ఒకవేళ మీరు 5 తర్వాత వస్తే నేను సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతా అని చెప్పిండంట. అందుకని ఇప్పుడు మనం ఆడిపోతున్నా, పోయేసి ఆ ఫోన్ తీసుకోవాలి. ఆల్రెడీ వీళ్ళు మాట్లాడిరంట, మాట్లాడితే రమ్మని చెప్పిండు. పోయి మనం సెక్యూరిటీ వాళ్ళ దగ్గర అడగాలి. ఇప్పుడు ఈ నుంచి 33 కిలోమీటర్లు చూపిస్తుంది. పోయేసి ఆ ఫోన్ తీసుకొని మళ్ళీ తెచ్చి వీళ్ళకి ఇవ్వాలి. పోయేటప్పుడు ఏంటంటే మనం డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం ఆడికి, డైరెక్ట్ వెళ్ళిపోయి ఫోన్ తీసేసుకున్నాక ఇక ఆ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడే రైడ్లు వేసుకొని రావాలి. ఇప్పుడు కూడా ఓలా ఆన్ చేస్తా, ఆన్ చేసి ఒకవేళ ఏమన్నా పడితే అంటే మియాపూర్ ఇప్పుడు పటాన్చెరు రూట్ ఉంది కదా, పటాన్చెరు రూట్లో ఏమన్నా పడితే యాక్సెప్ట్ చేసి తీసుకొని పోతా. ఒకవేళ ఏం పడిపోయినా నేను కూడా డైరెక్ట్ వెళ్ళిపోతా. ఎందుకంటే ఫస్ట్ ఆ మొబైల్ కావాలి. ఇప్పటికే ఎంత టైము 7 అవుతుంది కదా, అట్లా అన్నట్టు ఫస్ట్ మొబైల్ తీసుకున్నాక మిగతా సంగతి చూద్దాం. మొత్తానికి వచ్చేసిన మా పటాన్చెరు రోడ్ నెంబర్ 7 దగ్గర రమ్మని చెప్పిండు.
సరే అన్నకు కాల్ చేసి తీసుకుందాం. ఇప్పుడు 7ంటికి బయలుదేరితే 8:17 అవుతుంది. అంటే దగ్గర దగ్గర 1 hour 17 minutes, అంటే 1 hour 20 minutes అనుకో అటు ఇటు. అన్న వచ్చినా అన్న, ఇక్కడ రోడ్ నెంబర్ 7లో ఉన్నా, సాయినగర్ కాలనీ. ఓకే ఓకే అన్న, thanks అన్న, ఫోన్ తీసి పెట్టుకుర్రు. ఇది బస్ టికెట్ చూపెట్టమన్నారంట కదా, ఇది అన్న బస్ టికెట్. హలో అభి, నీకు ఫోటో పెడుతున్నా చూడు. అదే ఫోన్ ఫోటో పెట్టినా, చెల్లె చూస్తుంది. చెల్లె చూస్తే ఓకే అంటే ఓకేనా అభి? ఓకే thank you అన్న, thank you so much. Malkajgiri అన్న, thank you అన్న. అమ్మా నిజంగా బా, బస్ అన్నకు, బస్ డ్రైవర్ అన్నకు మాత్రం thanks చెప్పాలి. ఎందుకంటే ఫోన్ పోయింది అనుకో దొరకడం చాలా కష్టం అసలు. మా ఫ్రెండ్ వాళ్ళు చెల్లి ఏంటంటే ఫోన్ మర్చిపోయింది, పర్స్ ఒక దగ్గర పెట్టింది, ఫోన్ ఒక దగ్గర పెట్టింది. బస్సు దిగేటప్పుడు ఏంటంటే ఆగమాగంలో పర్స్ తీసుకొని వచ్చేసింది, కానీ ఫోన్ మర్చిపోయి వచ్చింది బస్సులోనే. కండక్టర్ అన్న తీసి పెట్టుకున్నంట బస్సు డ్రైవరు. ఫోన్ చేసినా దొరకదు అని చెప్పేసి నిన్న నుంచి కాల్ చేస్తున్నారు వాళ్ళు. నైట్ నాకు 12ంటికి కాల్ చేసి, 12ంటికి కాల్ చేసి అన్న ఇట్లా పటాన్చెరువు పోవాలి, నువ్వు పోతుంటావు కదా అటు సైడు, జర అటు సైడ్ పోతే తీసుకురా అన్న అని చెప్పారు. ఏ టైం వరకు పోవాలంటే పొద్దుగాల వరకు వెళ్ళిపోవాలన్నా అని చెప్పిండు. అట్లా అని చెప్పి డైరెక్ట్ ఏం చేసినా అంటే మల్కాజిగిరి పోయేసి బస్ టికెట్ ఉంటుంది కదా ట్రావెల్ చేసింది, ఆ బస్ టికెట్ తీసుకొని ఇప్పుడు ఆ నుంచి ఇక్కడికి వచ్చి ఫోన్ తీసుకొని పోతున్నామా. ఒక్కసారి మొబైల్ పోయి మన చేతికి వచ్చిందంటే చాలా అదృష్టం ఉండాలి మా నిజంగా. అసలు బస్ అన్నకైతే thanks చెప్పాలి. ఇదే ఆ ఫోను. ఇప్పుడు ఈ ఫోన్ తీసుకుపోయి మళ్ళీ మల్కాజిగిరి ఇచ్చేయాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఓలా ఊబర్ అంటున్నా, ఊబర్ లేదు కదా మనకి, ఓలా పోర్టర్ ఇంకా rapido 3 ఆన్ చేసిన. ఫస్ట్ రైడ్ ఏది పడుతుందో చూడాలి, వెళ్ళిపోదాం మనం ఇక ఇంటి నుంచి. రైట్ మనకు ఓలాలో రైడ్ పడ్డది, 15 కిలోమీటర్లు 130 రూపాయలు అమౌంట్ చూపించింది. పికప్ దగ్గరనే ఉంది, పోయి పికప్ చేసుకొని వెళ్ళిపోదాం. ఓటీపీ అన్న
8918.
8918. ఎక్కడ నాన్న? రైట్ పికప్ అయిపోయింది. 14 కిలోమీటర్లు 43 నిమిషాలు చూపిస్తుంది. 130 అన్న, thank you అన్న. రైట్ అయిపోయింది, 130 రూపాయలు వచ్చినాయి మనకు దీనికి. ఇప్పుడు ఏంటంటే మనం వస్తుంటే దారిలో ఇంకొక రైడ్ పడ్డది, అది కూడా పికప్ చేసుకుందాం. 5 కిలోమీటర్లు 70 రూపాయలు చూపించింది అమౌంట్. ఓటీపీ
9487.
9487. ఎక్కడ 5 కిలోమీటర్లు 18 నిమిషాలు చూపిస్తుంది మా. 60 అన్న, thank you అన్న. ప్రజెంట్ వచ్చేసి మనం ఏడున్నామంటే మెహదీపట్నం గుడి మల్కాపూర్ దగ్గర ఉన్నాం, పూల మార్కెట్. నాకు అన్నం దింపేసిన తర్వాత ఇక అన్నం చూస్తున్నా, 10 నిమిషాలు వెయిట్ చేసినా రైట్లు ఏం పడతలేవు, అన్నీ బుడ్డబుడ్డే పడుతున్నాయి. చూసినా మ్యాప్ ఓపెన్ చేసిన, నియర్ బై ఏ మంచి ఏరియా ఉంది, ఎటు పోతే రైట్ పడతాయి అని చూసిన, మెహదీపట్నం కనిపించింది. ఆ నుంచి 10 కిలోమీటర్లు ఉంది.
చక్కగా వచ్చేద్దాం అనుకున్నా. ఎంబడి అటు నుంచి ఒకటి మధ్యలో టోలీ చౌకి దగ్గర ఏదో పడ్డది, 60 రూపాయలు వచ్చేదానికి. దాని తర్వాత టోలీ చౌకి నుంచి ఒకటి పడ్డది, 40 రూపాయలు వచ్చినాయి దానికి. చక్కగా వచ్చి ఇప్పుడు గుడి మల్కాపూర్ దగ్గర కూర్చున్నా. ఇక్కడికి వచ్చి 10 నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఈ నుంచి మనకు మల్కాజిగిరి అని చెప్పి పడ్డది. అన్ని 20 కిలోమీటర్లు 160 రూపాయలు చూపించింది. సరే మనకు మల్కాజిగిరిలో పని ఉంది కదా, ఏది మన మొబైల్ దగ్గర ఉంది కదా నా దగ్గర, ఆ మొబైల్ ఇవ్వాలి కదా అన్నట్టు సరే అని యాక్సెప్ట్ చేసిన. పోయి అన్నం పికప్ చేసుకుందాం. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఇది పార్సలా లేకపోతే కస్టమరా, అది బైక్ ట్యాక్సీ అని అది ఒకటి చిన్న డౌట్లు ఉన్నా. ఎందుకంటే ఇక్కడికి వస్తే పార్సల్లే పడతాయి బైక్ ట్యాక్సీ కంటే కూడా, అదే డౌటు. ఒకవేళ పార్సల్ అయితే చిన్నగా ఉంటే మాత్రం తీసుకొని వెళ్ళిపోతా, అడుగుతా. ఎందుకంటే ట్యాక్సీ వాళ్ళు పార్సల్ బుక్ చేయలే, వాళ్ళు బైక్ ట్యాక్సీ బుక్ చేసారు. లేదు మనిషి అయితే అనుకో సపరేట్గా ఎక్కించుకొని వెళ్ళిపోదాం. పోయేసి ఆ ఫోన్ ఇచ్చేసినాం అనుకో ఓ పని అయిపోతుంది. పార్సలా చిన్న బాక్స్ అయినా పార్సలే కదన్నా. మీరు డైరెక్ట్ పార్సల్ బుక్ చేయొచ్చు కదా, రైడ్ బుక్ చేసే బదులు. రైడ్ బుక్ చేసే బదులు డైరెక్ట్ పార్సల్ బుక్ చేయొచ్చు కదా. అట్టే పంపిస్తారు కానీ దాని దీనికి అమౌంట్ తేడా వస్తుంది కదా అన్న మాకు. ఇప్పుడు 20 కిలోమీటర్లు దీనికి ఎంత ఎంత చూపించిన అమౌంట్ మీకు ఇది? అదే అమౌంట్ చాలా తక్కువ చూపిస్తుంది అన్న.
మనుషుల దగ్గర మీకు అదే రేటు పడింది.
మనిషికి పార్సల్ తేడా ఉంటుంది.
పార్సల్ అసలు ఉన్నదే ఉంది సార్.
అంటే ఏం తెలుసా అన్న, మనిషి అయింది అనుకో వస్తాడు ఎక్కించుకొని పోతాం, డైరెక్ట్ దింపేస్తాం. పార్సల్ ఏంటంటే మా బాధ్యత ఉంటుంది, మీ దగ్గర తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చేదాకా. దీనికి ఏమన్నా అయినా కానీ మాదే బాధ్యత కదా.
అసలు ఏమయ్యేది లేదా ఈ ఓన్లీ
అదే పార్సల్ బుక్ చేసి ఏంటంటే 20 కిలోమీటర్లు 200 రూపాయలు వస్తుంది అమౌంట్. మీరు ఇట్లా బుక్ చేసి నాకు తక్కువ వస్తుంది అమౌంట్. వాళ్ళు ఇస్తారా మీరు అమౌంట్ ఇస్తారా? వాళ్ళు ఇస్తారా? 180 ఎంత? 160 180 అని చెప్పండి వాళ్ళకి, ఓకే కదా.
తీసేసిన పని ఇదంటే
ఓటీపీ అన్న 8294. ఓకే thank you అన్న. అయిపోయింది మా పికప్ అయిపోయింది. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది దీని నుంచి? 19 కిలోమీటర్లు 53 నిమిషాలు చూపిస్తుంది. వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఈ నుంచి ఇంకా ఏదైనా పార్సల్ పడ్డా తీసుకుపోతా, బైక్ ట్యాక్సీ పడ్డా తీసుకొని పోతా. బైక్ ట్యాక్సీ అయితే పడదు, ఎందుకంటే ఓలాలో పడ్డది కాబట్టి. నాకు ఉన్నది ఇంకా రెండే రెండు ఆప్షన్లు ఏంది, మన rapido ఒకటి, పోటర్ ఒకటి, ఈ రెండింటిలోనే పడాలి పడితే. చూద్దాం, మనమైతే వెళ్ళిపోతా, ఏడు ఆగను. ఎవరైనా పడితే తీసుకోపోతా, ఏం పడకపోయినా అనుకో చక్కగా వెళ్ళిపోతా. మనకు పోటర్లో పార్సల్ పడ్డది ఏంటంటే 198 రూపాయలు కలెక్ట్ చేసుకోమని చెప్పి చూపిస్తుంది, క్యాష్ కలెక్టెడ్. కాకపోతే మిగతా అమౌంట్ ఫోన్పే చేసినట్టున్నాడు, అంటే ఆన్లైన్ పేమెంట్ చేసినట్టున్నాడు. టోటల్ వచ్చేసి మనకు 223 రూపాయలు పడ్డది రైడ్ ఇది. నేను ఒకసారి చెప్తా దీని గురించి చెప్తా. ఫస్ట్ అయితే మనం పార్సల్ పికప్ చేసుకుందాం. మనం ఇది ఆల్రెడీ పార్సల్ తీసుకోబోతున్నాం కదా, పార్సల్ తీసుకోబోతుంటే ఇంకో పార్సల్ పడ్డది. ఇది పికప్ చేసుకున్నాక దీని గురించి చెప్తాను నేను. రైట్, పార్సల్ పికప్ అయిపోయింది. నా పాటికి నేను వెళ్ళిపోతున్నా, మా చెప్పినా కదా ఏడు ఆగను వెళ్ళిపోతా అని చెప్పేసి వెళ్ళిపోతున్నా. లకడికి పూల దగ్గరకున్న పోటర్లో పార్సల్ పడుతుంది. చూసేవారు కుషావుడా అని చెప్పేసి ఉంది. మనకు కూడా కావాల్సింది అటు సైడే.
యాక్సెప్ట్ చేసిన. ఈ పార్సల్ ఇవ్వాలి సఫీల్గూడలో, నాకు ఇది కుషాయిగూడ అని పడ్డది, అందుకని యాక్సెప్ట్ చేసిన. లేకపోతే వేరే సైడ్ అయితే యాక్సెప్ట్ చేయకపోతుండే. ఏంటంటే సఫీల్ మస్ట్ మనం మల్కాజిగిరి పోయి ఫోన్ ఇచ్చేసి సఫీల్గూడ పోయి ఇది ఇచ్చేసి అన్న చడ వెళ్ళిపోవచ్చు. లేకపోతే ఫస్ట్ సఫీల్గూడ పోయి సఫీల్గూడ ఇచ్చేసి తర్వాత మల్కాజిగిరి పోయి ఫోన్ ఇచ్చేసి అది వెళ్ళిపోదాం. మొత్తం ఆగమాగం ఉంది కదా అన్నీ మూడు ఒకసారి అంటే. కానీ మూడు అంటే ఫోన్ వచ్చేసి పర్సనల్ అనుకో, ఫోన్కి రైడ్కి సంబంధం లేదు. అది ఇంకా గంట 2 గంటలకు ఇచ్చినా కానీ ఏం కాదు, సాయంత్రం వరకు ఇచ్చినా కానీ ఏం కాదు. కానీ పార్సల్ అట్లా కాదు కదా. యాడుంది ఇది? పికప్ అయిపోయింది. రైట్ కమలానగర్ పడ్డది మామ, ఈసీఎల్ కమలానగర్లో చూపిస్తుంది. రైట్ వెళ్ళిపోదాం, మనకు రూట్ మ్యాప్తో కూడా పని లేదు. 180 అయిపోయిందా? Thank you madam. Right అయిపోయింది మా. 180 రూపాయలు తీసుకున్నాం. మనకెంత 163 రూపాయలు చూపించింది. కాకపోతే నేను ఆడ పికప్ చేసినప్పుడు ముందే చెప్పినా కదా నేను, అన్న 180 చెప్పండి అన్న వాళ్ళకి అని చెప్పేసి 180 రూపీస్ తీసుకున్నా. ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇంకో పార్సల్ ఉంది కదా, ఇది వచ్చేసి మనం కమలానగర్లో ఇవ్వాలి. కమలానగర్లో ఇచ్చేసి జరసేపు అవుతా. టైం ఒకటి కానీ వస్తుంది, ఇంకొకటి కాలేదు, ఇది ఇచ్చే వరకు ఒకటి అవుతుంది. 198. Right sir, thank you. ఇప్పుడు రెండు పార్సల్ డెలివరీ ఇచ్చేసినాం కదా, ఈ రెండు పార్సల్కి మనకు వచ్చిన అమౌంట్ ఎంతనే చెప్తా. ఫస్ట్ వచ్చేసి మనం 19 కిలోమీటర్లు వచ్చినాం మెహదీపట్నం నుంచి ఏడికి సఫీల్గూడకి. క్యాల్కులేటర్ కొడదాం ఒక నిమిషం. 19 ప్లస్ ఆన్ నుంచి కమలానగర్కి 6 కిలోమీటర్లు ప్లస్ 6 అంటే ఎన్ని కిలోమీటర్లు? 25 కిలోమీటర్లు వచ్చినట్టు మనం దీనికి. ఏది ఆ రెండు పార్సల్లకి మనం తిరిగినది 25 కిలోమీటర్లు. మనకి ఎంత అమౌంట్ వచ్చినాయి క్యాల్కులేటర్ కొడదాం. 180 రూపీస్ మనం తీసుకున్నాం. ఏది ఓలాది, ఎందుకంటే అది 163 రూపాయలు చూపించింది. కాకపోతే మనం వచ్చేసి 180 రూపీస్ తీసుకున్నాం వాళ్ళ దగ్గర. ఏంటంటే పార్సల్ పంపించారు కదా వాళ్ళు, బైక్ బుక్ చేసి. కాకపోతే ఏంటంటే అది నేను వచ్చే రూట్లోనే ఉందన్నట్టు ఎక్కువ అడగలేదు వాళ్ళని, చాలా తక్కువ అడిగిన. అదొక 180 ప్లస్ ఇప్పుడు మనం ఇంకోటి ఇచ్చినాం కదా పోర్టర్లో. పోర్టర్కి వచ్చేసి మనకి ఎంత 209 రూపాయలు వచ్చినాయి మనకు. 209 అంటే కస్టమర్కి చూపించింది 198 రూపీసే, కాకపోతే మనకిచ్చింది 209. మిగతాయి మన వాలెట్లో యాడ్ చేసిండు. ఇప్పుడు ఈ రెండు పార్సల్లకి మనకు వచ్చిన అమౌంట్ 389 రూపాయలు వచ్చినాయి మనకి రెండు పార్సల్లకి. పికప్ అయిపోయింది, వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఎన్ని నుంచి ఆడికి? 4.5 కిలోమీటర్లే చూపిస్తుంది. కాకపోతే నేను హాఫ్ కిలోమీటర్ వచ్చిన ఆడ నుంచి ఇడికి, అంటే 5 కిలోమీటర్లేనా ఇప్పుడు ఇది రైడ్? 5 కిలోమీటర్లకి 104 ఏమో చూపించింది కదా. ఇందులో నుంచి కట్ చేసుకొని నాకు ఎంత ఇస్తారో చూడాలి. 104 అన్న, thanks అన్న. 280 madam, thank you madam. 139, thank you. 179, okay okay, thank you madam. 148 అన్న, thank you అన్న. 90 అన్న, thank you అన్న. డ్యూటీ ఆపేద్దాం, మా వెళ్ళిపోతే ఇక. ఎంత అవుతుంది టైం ఇప్పుడు? 9:23 అవుతుంది. ఈ నుంచి మా ఇంటికి కరెక్ట్ 5 నిమిషాలు వెళ్ళిపోతా, హాఫ్ కిలోమీటరే. ఒకసారి మనం వెళ్ళి ఎంతెంత కొట్టినాం, ఎన్ని అవర్స్ డ్యూటీ చేసినాం, ఇవన్నీ చెప్తా. ఫస్ట్ వచ్చేసి rapido. rapido లో 248 రూపాయలు కొట్టినాం. 248.
248 ప్లస్ తర్వాత ఏంది ఓలాలో వచ్చేసి 656 రూపాయలు కొట్టినాం. 656 ప్లస్ తర్వాత rapido అయిపోయింది కదా, పోర్టర్లు వచ్చేసి 531, 531 ప్లస్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనం పొద్దుగాల పటాన్చెరు పోయి మొబైల్ తీసుకొచ్చినాం కదా మా ఫ్రెండ్ వాళ్ళది, దానికి 300 తీసుకున్నా. నార్మల్గా వేరే వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ తీసుకునేటోడిని, ఏంటంటే అప్ అండ్ డౌన్ ఛార్జెస్ తీసుకునేటోడిని. పోనీకి నేను 40 కిలోమీటర్లు పోయినా రానీకి 35 కిలోమీటర్లు వచ్చిన, దగ్గర దగ్గర 800-900 తీసుకునేటోడిని. కాకపోతే మా వాళ్ళే కాబట్టి అంత అమౌంట్ ఏం తీసుకోలే, ఓన్లీ 300 తీసుకున్నా, అదొక 300. తర్వాత ఒక మేడం దగ్గర 80 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్న పార్సల్కి, అది మాదాపూర్ పోయినాం కదా అదొకటి. ఇంకొక అన్న దగ్గర మనం ఎంత 17 రూపాయలు తీసుకున్నాం మనం ఎక్స్ట్రా పార్సల్కి. ఇలా మనకి ఎక్స్ట్రా టిప్పులు వచ్చేసి ఎంత వచ్చినాయి అంటే 50 రూపాయలు వచ్చినాయి మనకు టిప్పులు ఇవాళ. ప్లస్ 50 is equal to ఇవాళ మనం టోటల్ సంపాదించిన అమౌంట్ 1882 రూపాయలు. ఇందులో నుంచి పెట్రోలు మైనస్ ఎన్ని కిలోమీటర్లు తిరిగినా 206.5, అంటే దగ్గర దగ్గర 4 లీటర్ల పెట్రోల్ అంటే 440, 200 కిలోమీటర్లకి 440. కాకపోతే మనం ఇంకా ఎక్స్ట్రా తిరిగినాం కదా, అంటే ఒక 500 తీసేద్దాం వీళ్ళకి, మైనస్ 500 is equal అంటే ఇలా మనం సంపాదించిన అమౌంట్ పెట్రోల్ ఓను 1382 రూపాయలు. మనం పొద్దుగాల ఎన్నింటికి స్టార్ట్ చేసినాం? 6ంటికి స్టార్ట్ చేసిన పొద్దుగాల. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. అంటే మొత్తం ఎన్ని గంటలు మనం పనిచేసింది ఇవాళ? 6 నుంచి 6కి 12 ప్లస్ ఇది ఒక 3 గంటలు 15 ప్లస్ ఇది ఒక హాఫ్ అన్ అవర్, అంటే 15.5 గంటలు పనిచేసినాం మనం ఇవాళ టోటల్ వచ్చేసి 15.5 గంటలు. అంటే ఇందులో నుంచి 2 అవర్స్ తీసేస్తున్నా, ఏంటంటే ఇంటికి వచ్చిపోయినా కదా. అంటే ఇలా మనం పనిచేసింది 13 గంటలు ఇవాళ మనం పనిచేసింది. అమ్మ 13 గంటలు మనం పనిచేస్తే మనం ఎర్న్ చేసిన అమౌంట్ 1380 రూపాయలు. రైట్, మరి ఇంటికి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మన వీడియోలో ఒక 4 రైడర్లకు షేర్ చేయరు మామ, please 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 please. Next వీడియోతోటి మళ్ళీ కలుస్తా ఉంటా. Bye bye.